మౌనికని బాధ పెడుతూ ఉంటాడనమాట సంజు. ఒక్కసారిగా చూసింది చూసింది మీనా వెళ్ళేసేసి సంజు చెంప అయితే పగలగొట్టేసి వస్తుంది అనమాట. ఏమనుకుంటున్నావు నువ్వు, మా ఆయనకు కానీ చెప్పానంటే నీ అంతు చూస్తాడు, ఇంకొకసారి కానీ ఈ అమ్మాయి కళ్ళల్లో నీళ్ళు వచ్చాయంటే మా ఆయన వచ్చి నిన్ను చంపేస్తాడు అని చెప్పేసి మీనా అయితే బెదిరిస్తుంది. నువ్వు బాగా చూసుకున్నావా చూసుకున్నట్టు, లేదు అంటే మా ఆయనకు చెప్పాల్సి వస్తుందని చెప్పి ఫుల్గా బెదిరిస్తుంది. నువ్వు అమ్మాయిని బాగా చూసుకో అని చెప్పేసి బెదిరించేసేసి, నువ్వు నన్నే కొడతావా, పూలు ఆఫ్టర్ ఆల్ పూలు అమ్ముకునే దాన్ని నన్నే కొడతావా అని చెప్పేసి అంటాడు అనమాట. పూలు అమ్ముకునేదైనా ఏదైనా నీ భార్య నువ్వు బాగా చూసుకోవాలి కదా అని చెప్పేసి సంజుకి వార్నింగ్ ఇచ్చి చెంప పగలగొట్టేసి అక్కడి నుంచి అయితే వెళ్తుందన్నమాట మీనా. భలే అనిపిస్తుందండి ఆ సీను. ధైర్యంగా వచ్చి ఆ అమ్మాయి కోసం వాళ్ళ వదిన మాట్లాడడం అనేది చాలా బాగా నచ్చుతుంది అనమాట. సంజుకి స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇస్తుంది మీనా. నా ఆడబిడ్డ కళ్ళలో నీళ్ళు వచ్చాయంటే నేను ఒప్పుకునేదే లేదు, వాళ్ళ అన్నయ్యకి చెప్పనంత వరకే నువ్వు బతుకుంటావు, ఇంకొకసారి కానీ ఈ అమ్మాయి ఏడ్చినట్టుగా నాకు కానీ తెలిసిందంటే వాళ్ళ అన్నయ్యకి చెప్పి నిన్ను జైలుకి పంపిస్తానని చెప్పేసి బెదిరిస్తుంది మీనా. అంతటితో సంజు అయితే కొంచెం అయితే తగ్గుతాడనమాట. ఎంత ప్రేమగా తన భార్య ఉన్నా కూడా అతను మూర్ఖంగా అమ్మాయిని హింసించాలని చూస్తుంటాడనమాట సీరియల్ అంతా కూడా. ఎప్పుడు మారుతాడో ఏమో, కానీ ఆ అమ్మాయి మటుకు చాలా ఓర్పుగా అతన్ని మార్చుకోవాలని చెప్పి చూస్తుంది.